ఆ అష్టప్రకృతులకి కదలిక లేదు కదా. లేనప్పుడు కృష్ణుడు కన్నులు తెరవని కడు చిన్ని పాపడై దానవి చనుబాలు త్రావి చంపే, ఇంకా కనురెప్పలు కూడా తెరవనటువంటి పిల్లవాడిగా ఉండగా పూతనా సంహారం చేశాడు. ఎందరో రాక్షసుల్ని పరిమార్చాడు. అటువంటి కృష్ణుడు ఒక్క నరకాసురుణ్ణి సంహరించడం విషయంలోకి వచ్చేటప్పటికీ సత్యభామని తీసుకెళ్ళాడు. యనమండుగురులో ఎవ్వరినీ తీసుకెళ్ళలేదు, ఒక్క సత్యభామని తీసుకెళ్ళాడు. ఇలా రామాయణంలో దశరథ మహారాజు గారు తీసుకెళ్లారు ఒకసారి కైకమ్మని, చాలా ఉపద్రవం వచ్చింది అలా తీసుకెళ్ళేందుకు. అలా మళ్ళీ సత్యభామని కృష్ణ భగవానుడు తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు కూడా ఏమైనా ఉపద్రవం ఉంటుందా అలాగా? లేకపోతే మనందరికీ కూడా ఏదైనా ఒక గొప్ప సందేశం ఏమైనా ఉంటుందా అంటే, మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, కైకమ్మని దశరథుడు యుద్ధానికి తీసుకెడితే రామాయణం అంతా వచ్చింది కదండి. భార్యతో యుద్ధానికి వెళ్ళాడు కాబట్టి రామాయణం వచ్చింది, లేకపోతే యుద్ధం లేదు అసలు, రెండు వరాలు ఉండవు. లేదా సత్యభామతో భాగవతంలో కృష్ణుడు యుద్ధానికి వెళ్ళబట్టే మనకి దీపావళి పండగ మిగిలింది కదా. ఎప్పుడో ద్వాపర యుగంలో చంపాడు, కలియుగంలో ఇప్పటికీ ప్రతి ఏడాది మనం దీపావళి చేసుకుంటూనే ఉన్నాం. దీనికి ఏమైనా సందర్భం ఉందా? ఆనాటి నుంచి ఈనాటి వరకు దీపావళి చేసేవాళ్ళు ఎవరో తెలుసా అండి? దేవతలు చేస్తారు కాబట్టి మనం చేస్తాం. ఒక్క నరకాసురుడి విషయంలో ఎందుకు అలా దీపావళి చేస్తారు? దీపావళి అంటే ఏమిటి అసలు? ఇవాళంటే మనం దీపావళి అంటే ఏం చెప్తామంటే బాణసంచ మ్రోగించుట. ఆవళి అన్న శబ్దాన్ని ఎక్కడ ప్రయోగించినా వరుస అని అర్థం. దీపావళి అంటే దీపముల వరుస అని అర్థం. అంటే ఒక దీపం పెట్టడం కాదు, చాలా దీపాలు పెట్టాలి అని. అనేక దీపాలు వెలిగిస్తాం, అందుకని వరసల వరసలుగా దీపాలు కనపడతాయి కాబట్టి దీపావళి. కానీ అలా ఎందుకు చేశారు? దీపాలు వెలిగించడానికి నరకాసురుడు చచ్చిపోవడానికి ఏమైనా సంబంధం ఉందా? నరకాసురుడి కన్నా చాలా ఘోరమైన రాక్షసుడు ఎవరండి అసలు? రావణాసురుడు. రావణాసురుడు చచ్చిపోయిన రోజున దీపాలు వెలిగించట్లేదే మీరు. మరి నరకాసురుడు చచ్చిపోయిన రోజున దీపాలు ఎందుకు వెలిగిస్తున్నారు? ఏమైనా సందర్భం ఉండి వెలిగిస్తున్నారా? సందర్భం తెలియక వెలిగిస్తున్నారా? లేకపోతే అసలు అలా వెలిగించకపోయినా పర్వాలేదా? అయితే వెలిగిస్తే ఏమైనా జరుగుతుందా? సత్యభామ వెళ్ళడం వెనకాతల ఏమైనా రహస్యం ఉందా? లేకపోతే చాలా క్యాజువల్గా నేను వస్తానండి సరదాగానంటే తీసుకెళ్ళాడా? పోనీ సరదాగా తీసుకెళ్ళాడనుకోండి, ఏమని చెప్పాలి? ఆల్ రైట్ సత్య వెనకాల కూర్చుని చూడు నేను యుద్ధం చేస్తానని చెప్పాలి. ఆవిడ మధ్యలో లేచి విల్లోసారి ఇలాగ అంతకుముందు ఆవిడ యుద్ధం చేసినట్టు ఆయనకి తెలియదు, కృష్ణుడికి కూడా తెలియదు. ఎందుకంటే సత్యభామ అంతకుముందు యుద్ధాలు చేసినట్టు మీరు ఎక్కడా చదివారా భాగవతంలో? ఏమీ లేదు. యుద్ధభూమికి వెళ్ళినటువంటి వాడు భార్య యుద్ధం చేయగలదో లేదో చూసుకోకుండా అని ఏమన్నా ఇలా ఇవ్వండి సార్ ఆ ధనస్సు నేను వేసేస్తాను బాణాలంటే తీసుకో సత్య అని వీళ్ళు ఇచ్చేస్తాడా? ఆవిడ వేయలేకపోతే బాణం ఏమవుతుంది? ఎదిరి బాణాలు ఎవరి మీద పడిపోతాయి? భార్య మీద పడిపోతాయి. అప్పుడు భార్యకి ఏమైనా అయితే కృష్ణుడిని ఏమంటారు రేపు పొద్దున్న లోకంలో? మరి ఎందుకు ఇచ్చాడు సత్యభామకి వీళ్ళు అంటే చాలా క్యాజువల్గా ఏమీ తెలియకుండా చాలా సరదాగా అటువంటి యుద్ధరంగంలో అంత తేలిక పరాచికమాడగలిగినంత పురుషుడా కృష్ణుడు? మరి లేకపోతే సత్యభామకి ఎందుకు ఇచ్చాడు? నరకాసుర వధ అంతేనా? దాని వెనకాతల ఏమైనా రహస్యం ఉందా? మీరు ఈ కోణంలో అవతరించండి, నేను ఒక ప్రయత్నం చేస్తాను దాన్ని ఆవిష్కరించడానికి, మీరు పట్టుకోవడంలో ఉంటుంది దాన్ని. కాబట్టి ఒకనాడు కృష్ణ భగవానుడు కొలువు తీరి ఉండగా దేవతలు, ఇంద్రుడు, దుర్వాసో మహర్షి వీళ్ళందరూ వచ్చారు. వచ్చి, మహానుభావ కృష్ణ, నరకాసురుడి యొక్క ఆగడములు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. దేవతల యొక్క తల్లి అయిన అదితి యొక్క కుండలములను తస్కరించాడు. ఇది ఒక చిత్రమైనటువంటి విషయం. రాక్షసుడన్నవాడు ఇంద్రసింహాసనాన్ని ఎత్తుకుపోయిన వాడిని మనం చాలా మందిని చూసాం. వీడు అదితి కుండలాలు ఎత్తుకుపోయాడు. నరకాసుర వధకి మొదటి వాక్యం ఇది. ఇది వాడి ఎందు పెద్ద అభియోగం ఏమిటో తెలుసా అండి? అదితి కుండలములను తస్కరించినాడు. దేవతల తల్లి కుండలాలు ముట్టుకున్నాడంటే పరమేశ్వరుడు బయలుదేరాడు, నేను చూస్తాను వాడి సంగతి అన్నాడు. వరుణుడి ఛత్రాన్ని ఎత్తుకుపోయాడు. వాడివన్నీ చిత్రమైన సందర్భాలు. ఆయన గొడుగట్టుకుపోయాడు వాడు. దేవతలందరూ కూడా ఓ పర్వతం మీద విహారం చేస్తుంటారు, మణిపర్వతం అని. ఆ మణిపర్వతాన్ని ఎత్తుకుపోయాడు. ఈ మూడు ఎత్తుకుపోయాడు. వాడి ఆగడాలు అంతా ఇంతా కాదు. కృష్ణ, నువ్వే వాణ్ణి పరిమార్చాలి అని అడిగాడు ఇంద్రుడు. అడిగితే కృష్ణుడు అన్నాడు, తప్పకుండా నేను రాక్షస సంహారం చేస్తాను, నరకాసుర వధ చేస్తాను, నేను బయలుదేరుతున్నాను యుద్ధభూమికి అని దేవతలందరినీ స్వాంతనపరచి తాను యుద్ధభూమికి బయలుదేరడం కోసమని రథం ఎక్కుతున్నాడు. ఆ బయలుదేరే ముందు గబగబా సత్యభామ వచ్చింది. ఆవిడ పేరు చాలా గమ్మత్తైన పేరండి, సత్యభామ. ఆ తల్లి సత్యభామ పొందినటువంటి స్థానం చాలా గొప్ప స్థానం అండి నిజంగా. ఆవిడ నృత్య సంప్రదాయంలో కూడా కూచిపూడిలో కూడా ఆవిడ కృష్ణుడికి లేఖ రాస్తుంది. అయ్యో బాబోయ్, నిజంగా అది శోభానాయుడు గారు మహాతల్లి ఆవిడ చేస్తారు. ఆ కృష్ణుడికి ప్రణయలేఖ రాయడం, ఆవిడ నర్తన చెయ్యడం, సత్యభామ ఎన్ని రంగాలలో ప్రవీణురాలో మహాతల్లి. ఆయమ్మ కృష్ణ భగవానుడి దగ్గరికి వచ్చి ఒక మాట అడిగింది. నాథ, మీరు యుద్ధభూమికి బయలుదేరుతున్నారు కదా నరకాసురుడితో యుద్ధం చేయడానికి, నేను కూడా మీతో వద్దామనుకుంటున్నాను యుద్ధభూమికి అని. అరణ్యవాసానికి రాముడు వెడుతున్నప్పుడు సీతమ్మ కూడా నేను వస్తాను అంది. కానీ వాళ్ళ మధ్య చాలా గంభీరమైనటువంటి చర్చ జరిగింది. అలా కృష్ణుడు గంభీరంగా ఉండదు. కృష్ణుడికి రాముడికి అవతారాల్లో చాలా తేడా ఉంటుంది. రాముడు చూడండి, ఆ మొట్టమొదట బాలకాండల యుద్ధానికి వెళ్ళినప్పుడు మారీచుణ్ణి చంపేసి ఉంటే అసలు రామాయణం అంత దూరం వెళ్ళేదండి? సీతాపహరణం జరిగేదా? మారీచుణ్ణి వదిలేశాడు. వదిలేసి తాటకా సంహారం చేశాడు, అంత దూరం వెళ్ళేది. శూర్పణఖకి ముక్కు చెవులు కోసి వదిలేశాడు, అంత దూరం జరిగింది.
సగం చంపుతాడు, సగం వదులుతుంటాడు. దానివల్ల కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటాడు రాముడు. కృష్ణుడు అలా కాదు. జరాసంధుడు యుద్ధానికి వస్తే వీడిని చంపేశామనుకో మళ్ళీ మనకి పనికి మాలిన వాళ్ళందరినీ కూడేసుకొచ్చేవాడెవడు? అందుకని కూడేసుకొచ్చిన వాళ్ళందరినీ చంపేసి వీడిని వదులుతుంటే వీడెళ్ళి మళ్ళీ పనికి మాలిన వాళ్ళందరినీ పట్టుకుని వస్తుంటాడు. వీడిని వదులుతుండా వాళ్ళని చంపుతుండా భూభారం తగ్గిపోతుంది, తేలిక. నేను వెళ్ళి అస్తమానం ఎక్కడికని వెతకను, వీడిని వదిలితే వీడు పట్టుకొస్తాడు వాళ్ళందరినీ అని వచ్చినప్పుడల్లా జరాసంధుడు వదిలేసేవాడు, వాళ్ళని చంపేసేవాడు. ఈ వెర్రేడి తెలియక పదిహేడు మాటలు వచ్చాడు అక్షౌహిణీని పట్టుకుని, వచ్చినప్పుడు అలా చంపాడు. కురుక్షేత్రం జరగడానికి ముందరే అంచెలంచెల మీద చాలా మందిని తీసేశాడు ఆయన. అసలు నిజంగా తీలేదనుకోండి కృష్ణావతారం వీళ్ళందరినీ. వీళ్ళందరూ కూడా ఎవరి పక్కన చేరుతారో తెలుసా అండి? దుర్యోధనుడి పక్కన చేరుతారు కురుక్షేత్రంలో. ఎంత కష్టమయ్యుండేదో పాండవులకి నిగ్రహించడం. అందుకే పుట్టింది మొదలు అదే పని మీద ఉన్నాడు ఆయన. చక్కగా చక్కబెట్టుకు వచ్చేసాడు. అటువంటి వాడు యుద్ధానికి బయలుదేరుతుంటే సత్యభామ వచ్చి నేను వస్తాను. నేను ఇందాక అన్నాను కదా, రాముడు గంభీరంగా ఉంటాడు, కృష్ణుడు అలా గంభీరంగా ఉండడు, చమత్కారంగా ఉంటాడు. చమత్కారంగా మాట్లాడతాడు. తను చేస్తున్నది ఏమిటో అవతల వాళ్ళకి అర్థం చేసుకోవడం చాలా కష్టం. గంభీరంగా ఉండేవాడును గోపాలకృష్ణ గారిలా ఉండేవాడు దొరికిపోతాడండి. ఎందుకంటే లోపల ఏం ఉండదు. ఓ ఆ ప్రశ్న ఆయనే, జవాబు ఆయనే, అలా ఉంటుంది కృష్ణతత్వం. ఆయన్ని పట్టుకోవడం చాలా కష్టం కృష్ణావతారంలో. కాబట్టే ఒక్కటే కాషనాడు రహించాడు పెద్దవాడు. ఏమన్నారంటే, ఒరే కృష్ణుళ్ళ ఎప్పుడూ చేయకండి, కృష్ణుడు చెప్పింది చేసి చాలా. చెప్పేటప్పుడు స్పష్టంగా ఉంటాడు, అరమరిక ఉండదు. జగదాచార్యుడిగా నువ్వు ఇలా చెయ్యి అని చెప్తాడు. ఆయన చేసిన దాంట్లో మీరు అర్థం చేసుకున్నారా వెయ్యి మెట్లు ఎక్కేస్తారు, ఒకేసారి నిచ్చెన ఎక్కుతారు. అర్థం అవడంలో తేడా వచ్చి ఆచరణలో పెట్టారా మొత్తానికి పోల్ మీద ఫ్యూజ్ కాలిపోతుంది. అందుకని ఆయన ఆయన విషయంలో ఆయన చేష్టితములను చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆయన అంటాడు, ఆయన అన్నాడు, సత్యభామ యుద్ధం అంటే ఏమిటో అది కూడా సరదాగా ఉంటుంది అనుకుంటున్నావు, రోజు నాతో ప్రణయ కేళీ విలాసాల్లో తేలియాడుతూ ఇది కూడా ఏదో ఉద్యానం విహరించడం అనుకుంటున్నావేమో. యుద్ధ భూమి అంటే ఎలా ఉంటుందో తెలుసా? సమద పుష్పంధయ ఝంకారములు కావు భీషణ కుంభేంద్ర బృంహితములు. అక్కడ తుమ్మెదల ఝంకారాలు వినపడవు, బ్రహ్మాండమైనటువంటి ఏనుగులు తొండములు నెత్తి ఘీంకారములు చేస్తుంటాయి, అవి వినపడుతుంటాయి. వాయు నిర్గత పద్మ వనరేణువులు కావు తురగ రింకాముకోద్ధుత రజము. అక్కడ పద్మముల మించి వచ్చేటటువంటి పుప్పుడితో కూడిన గాలి రాదు. శరవేగంతో పరిగెత్తే గుర్రాలు యుద్ధభూమిలో వెళ్ళిపోతుంటే వాటి డెక్కల మించి పైకి రేగినటువంటి ధూళి వచ్చి మీద పడుతుంది. సంతోషించడానికి అబ్బా తామర పువ్వు ఎంత బాగుందోనండి, ఆ కలువ పువ్వు ఎంత బాగుందోనండి, లేకపోతే ఆ కల్హార పుష్పం ఎంత బాగుందోనండి అని చూడ్డానికి పూల తోట కాదు. ఒకడు ముళ్ళగా తట్టుకుంటాడు, ఒకడు శూలం పట్టుకుంటాడు, ఒకడు పరిఘ పట్టుకుంటాడు, నెత్తుటితో తడిసిపోయి ఉంటుంది, మాంసంతో అంటుకుని ఉంటుంది, వాడు విసురుతుంటాడు. ఎక్కడ చూసినా అరుపులు కేకలు.
యుద్ధ భూమి అంటే ఏమనుకుంటున్నావో, యుద్ధానికి వస్తాను యుద్ధానికి వస్తానంటున్నావేంటి? అందుకని నువ్వు నేను పెడుతున్నాను కదా అని చెప్పేసి అయ్యో పాపమ్మ ఆయన ఒక్కరు పెడుతున్నారు సాయం చేద్దాం వద్దాం అనుకుంటున్నావేమో, నువ్వేమీ అలా కంగారు పడకు. కన్యా నీవేడా, నువ్వు ఆడపిల్లవి, నువ్వెక్కడ యుద్ధం ఎక్కడ? అందుకని రణరంగగమనమేడ, యుద్ధభూమి ఎక్కడ, ఒత్తు వేగము, నేను మళ్ళీ తిరిగి తొందరగా వచ్చేస్తాను రాక్షసుల్ని పరిమార్చి, నువ్వు బెంగ పెట్టుకోకు. నిలువుము వలదు వలదు, అందుకని నువ్వు నాతో రావద్దు అన్న. అన్న తర్వాత కృష్ణ పరమాత్మ బయలుదేరబోతుంటే సత్యభామ యొక్క గొప్పతనమంతా ఇక్కడ ఉంది. ఆవిడ సీతమ్మ తల్లిలా గంభీరంగా మాట్లాడలేదు. ఆవిడేం చేసిందంటే గబగబా వచ్చి ఆయన చెయ్యి పట్టుకుని అలవోకగా చక్క ఆయన భుజం మీద గడ్డం ఆంచి ఆయన చెవిలోకి మాత్రమే వినపడేటట్టుగా ఎంతో ప్రియంగా ఒక చక్కటి మాట చెప్పింది. నీ యొక్క భుజములనబడేటటువంటి దుర్గముల చాటున నేనుంటాను, నీ భుజాల వెనకాతల నేనుంటే నన్నెవరేం చేస్తారు? నీతో నరుదెంతునంచు, కాబట్టి నాకు నీతో వచ్చి యుద్ధం చూడాలనుందయ్యా, నీ మీద నాకున్న నమ్మకం అటువంటిది. కాబట్టి కరదోయజముల్ ముకుళించి, ఆ రెండు చేతులు పద్మాలు ముకుళించినట్టుగా ఇలా నమస్కారం చేసి ప్రార్థన చేసిందిట, నేను వస్తానండి మీతోటి అని. మృక్యనం మానిని నమస్కారం చేసి భర్త బహుమాన పురస్సర దృష్టి చూడగన్, ఇంత ప్రియంగా మాట్లాడినటువంటి భార్య కాదనలేనంత బలహీనత భర్త యందు ప్రవేశపెట్టి, అయ్యో ఇలా బతిమాలేస్తుంటే ఏం కాదనగలనని ఇంకా కాదనలేని స్థితికి కృష్ణుడొచ్చి ప్రియంగా తన వంక చూసేటట్టుగా కృష్ణుణ్ణి మార్చినదైన సత్యభామ నిలబడి ఉన్నది. కాబట్టి ఆవిడ ఎటువంటి చతురత కలిగినటువంటి స్త్రీయో చూడండి. సరే, ఇద్దరూ గరుత్మంతుణ్ణి అధిరోహించారు, రమ్మన్నారు స్వామి. ఇద్దరు బయలుదేరారు, యుద్ధభూమికి వెళ్ళారు. ప్రాగ్జ్యోతిషపురము అని ఆ ఊరి పేరు కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఆ ప్రాగ్జ్యోతిషపురానికి చేరుకున్నారు. అక్కడ నరకాసురుడు పరిపాలన చేస్తున్నాడు. ఆ నరకాసురుడికి నమ్మిన బంట్లు వంటి వారు ముగ్గురున్నారు. వాడు ఒకడు మురాసురుడు, ఒకడు నిశుంభుడు, ఒకడు హయగ్రీవుడు. హయగ్రీవుడు అంటే నేను లక్ష్మీ హయగ్రీవావతారం గురించి చెప్పట్లేదు, రాక్షసుడు హయగ్రీవుడు. వీళ్ళు ముగ్గురు వాడికి నమ్మిన బంట్లు. అక్కడ దుర్గములు చాలా ఉన్నాయి. జలదుర్గము, గిరిదుర్గము, శస్త్రదుర్గము, ఇలా ఆరు రకాలైన దుర్గాల్ని శాస్త్రం చెప్తుంది. అటువంటి దుర్గములను, అనేక దుర్గములను వాడు నిర్మాణం చేశాడు. ఆ దుర్గములను చూశాడు పరమాత్మ గరుత్మంతుడి మించి. చూసి ఒక్కసారి తన చేతిలో పట్టుకున్నటువంటి గద చేత ప్రహారము చేస్తూ ఈ దుర్గములన్నింటినీ నేల కూల్చేశాడు. తన చక్ర ప్రయోగం చేత కొన్నింటిని కూల్చేశారు, తన ఖడ్గధారల చేత కొన్నింటిని కూల్చేశారు. కూల్చి పాంచజన్యాన్ని చేతిలో పట్టుకుని ప్రళయకాలంలో మేఘం ఎలా ఉరుముతుందో అలా పాంచజన్యాన్ని పూరించారు. పూరించేసరికి మురాసురుడనబడేటటువంటి రాక్షసుడు నరకాసురుడికి అత్యంత ముఖ్యుడు. వాడు అక్కడ ఉన్నటువంటి జలదుర్గంలో నీటి లోపల పడుకుని నిద్రపోతున్నాడు. వాడు ఆ నిద్రపోతున్నవాడు పైకి లేచాడు. పోతన గారు అన్నారు, వాడు పెద్ద జడ వేసుకున్నట్టు. ఈ జడ వేసుకున్న వాళ్ళు మనకి ఇద్దరు కనపడతారు, కాలయవనుడు ఒకడు, మురాసురుడు ఒకడు. వాడికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి, వాడు ప్రాగ్జ్యోతిషపురాన్ని మురాపాశములతో కట్టి ఉంచుతాడు. వాడు ఆ పాశములతో కట్టాడు. కృష్ణ పరమాత్మ తన చేతి ఖడ్గంతో ఆ పాశములను ఖండించారు. ఖండించి పాంచజన్యం పూరిస్తే మురాసురుడు పైకొచ్చాడు. వాడికి ఐదు తలకాయలు. ఐదు తలకాయలతో వాడు ఈ బ్రహ్మాండములో ఉన్నటువంటి పంచభూతములను మింగేసేలా ఉన్నాడు. అగ్నిహోత్రం పాకితే ఎలా ఉంటుందో, మీరు ఇలా పొడవుగా సన్నగాను ఏదైనా ఇంధనాన్ని పోసి వెలిగించారనుకోండి, అది వెలుగుతోందనుకోండి ఒక అగ్ని రూపంలో, అది ఎలా ఉంటుందో అలా ఉంటుంది వాడి జడ. అటువంటి జడతో వాడు నీటిలోంచి పైకి లేచాడు. లేచి కృష్ణుడి వంక చూశాడు. చూసి కృష్ణ నిలు నిలు అని కృష్ణుడితో యుద్ధానికి వచ్చాడు. వచ్చి యుద్ధం చేస్తున్నప్పుడు పరమాత్మ తన గదాప్రహారంతో ఆ మురాసురుడి యొక్క శిరస్సుని బ్రద్దలు చేశాడు. వాడు మరణించాడు. మురాసురుడు మరణించగానే వాడి కుమారులు ఏడుగురు బయలుదేరి కృష్ణ పరమాత్మ మీదకి యుద్ధానికి వచ్చారు. ఆ ఏడుగురిని కూడా కృష్ణ పరమాత్మ నిర్జించారు. ఈ వార్త నరకాసురుడికి చేరింది. చేరి నేను కూడా యుద్ధానికి వస్తా, నేను బయలుదేరి యుద్ధానికి వస్తున్నానని నరకాసురుడు బయలుదేరి యుద్ధానికి వచ్చాడు. తీరా నరకాసురుడు యుద్ధానికి వచ్చేసరికి యుద్ధభూమి ఎలా ఉంటుంది? వచ్చినటువంటి వాడు సామాన్యుడు కాడు, నరకుడు. మీరు ఇక్కడే ఒక్క విషయం తెలుసుకోవాలి. నరకాసురుడు అనబడేటటువంటి రాక్షసుడు అసలు ఎవరి కొడుకు? వీడికి ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, పురాణంలో అయితే ఓ గమ్మత్తైన మాట అన్నారు. ఆయన ఎవరి కొడుకో అంటే తన తల్లి వాడికి తెలియలేదు అన్నారు. కానీ అసలు వాడు ఎవరి కొడుకో తెలుసా అండి? ఆదివరాహమూర్తికి భూదేవికి కలిపి జన్మించిన వాడు వాడు. ఆదివరాహమూర్తికి భూదేవికి జన్మించిన తరువాత ఆదివరాహమూర్తి అవతారంలో ఉండగా శ్రీమన్నారాయణుడు భూదేవికి కొన్ని వరాలు ఇచ్చాడు. ఎప్పుడైనా సరే వాడు నరకానికి వెళ్ళిపోవడానికి, నశించిపోతాడు అనడానికి తేలిక మార్గం ఏమిటో తెలుసా? ఆ ఇంట ఉన్న వాళ్ళు సుఖపడని రోజులు ఎప్పుడు వస్తాయంటే, భూమి మీద ఏదైనా నిర్మాణము చేసేటప్పుడు శంకుస్థాపన చేసి భూమి పూజ చేయకుండా కానీ కడితే ఆ ఇంట ఉన్న వారికి సుఖశాంతులు ఉండవు, నీకు వరం ఇస్తున్నానన్నాడు ఆయన. హనుమంతుడి మీద కృష్ణుడి పక్కన సత్యభామగా కనపడుతున్నది ఎవరు? ఈశ్వరుడి సొత్తైన భూసంపద. ఇప్పుడు ఎవరి చేతిలో చచ్చిపోతాడు? భూదేవి చేతిలోనే చచ్చిపోతున్నాడు. చతుర్ముఖ బ్రహ్మగారు ఏమన్నారు? మీ అమ్మ చేతిలో చచ్చిపోతా ఉన్నారు. ఇప్పుడు సత్యభామ అంటే ఎవరు? సాక్షాత్ ఈశ్వరుడి పత్ని అయిన భూమి, ఆ సంపద. సంపద రాశీభూతమై ఆయన పక్కన నిలబడింది. లక్ష్మీ అంశ అయితే రుక్మిణి, భూవంశ అయితే సత్యభామ.
అందుకని ఆవిడికి ఇంకో పేరు ఉండదు, సత్యభామగానే ఉంటుంది. అందుకని సత్యభామగా వచ్చి బాణప్రయోగం చేసింది. ఎప్పుడు చచ్చిపోయాడు? అమావాస్య నాడు చంపేశారు నరకాసురుడు. అమావాస్య నాడే చంపడం ఎందుకు అంటే, నరకాసురుడు చచ్చిపోతే పట్టాభిషేకం ఎవరికి అవుతుందో తెలుసా అండి? భగదత్తుడికి అవుతుంది. భగదత్తుడు ఎవరు? నరకాసురుడి కొడుకు. నరకాసురుడి కొడుకు పేరు భగదత్తుడు. నరకాసురుడు అమావాస్య నాడే చచ్చిపోవాలి. అమా అంటే కూడా అని, అమా అమా అంటే సంస్కృతంలో కూడా కూడా అని, వాస అంటే ఉండుట ఉండుట అని. చంద్రమా మనసో జాత చక్షో సూర్యో అజాయత అంటుంది పురుష సూక్తం. మనస్సుకి చంద్రుడికి సంబంధం. అమావాస్య నాడు చంద్రుడు ఉండడు. అంటే మనస్సు ఏమైపోయింది? ఇప్పటి వరకు నేను నాది అని సంసార భావమునందు ఉన్నటువంటి మనస్సు సూర్యుడిగా ఉన్న నారాయణుని ఎందు కలిసిపోయింది ఈ చంద్రుడి యొక్క తేజస్సు. కాబట్టి ఇప్పుడు ఎక్కడుంది మనస్సు? కూడిపోయింది ఆయనతోటి. అమావాస్య అంటే కూడి ఉండుట, ఆయనతో కలిసి ఉన్నది. అంటే ఇప్పుడు పైన ఉన్నటువంటి అజ్ఞానమంతా కూడా నశించినది సత్యభామ యొక్క అనుగ్రహము చేత, ఆ భూదేవి యొక్క అనుగ్రహము చేత, ఆ బ్రహ్మ సంపద యొక్క అనుగ్రహము చేత, బ్రహ్మ జ్ఞాన సంపద యొక్క అనుగ్రహము చేత. పోతే ఏది మిగిలిపోయింది? ఆత్మావై పుత్రనామాసి, కొడుకు భగదత్తుడు. భగ అంటే భగవన్లో భగ, షాడ్గుణ్యములు అంటే ఆత్మతత్వము తెలుసున్నవాడు మిగిలిపోయాడు. అమావాస్య ఈశ్వరుడు యందు మనస్సు లయమైపోయింది. ఇప్పుడు ఇది ఏ స్థితిని చూపిస్తోంది? మనం పుట్టిన తరువాత మనం దేన్ని పొందాలో చూపిస్తోంది. మనం పుట్టి ప్రాగ్జ్యోతిషంలో ఉండవలసిన వాళ్ళ మహిష్మతిలో పడిపోయి చతుర్దశిని పెళ్లి చేసుకుని ఊళ్ళో అన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి అన్ని నావి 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 అని బతుకుతూ త్వష్ట ప్రజాపతి కూతుర్ని తెచ్చుకుని మాయలో పడి కొట్టుకుంటుంటే అమావాస్య నాడు భూదేవి సత్యభామగా వచ్చి మననైనా చిట్ట చివరికి ఎవరు కలుపుకోవాలి? భూదేవి కలుపుకోవాలి. అందుకని ఈ రహస్యం తెలిస్తే సత్యభామాదేవి యుద్ధాన్ని ఎవరు వింటున్నారో వారికి బ్రహ్మజ్ఞానము ఒక జన్మలోనైనా కలుగుతుంది, వాళ్ళకి అదృష్టం పడుతుంది. ఆ బ్రహ్మజ్ఞానం కలిగితే నరకుడు మరణిస్తాడు. అమావాస్య నాడు సూర్యనారాయణుడితో మనస్సు చేరిపోయింది, మనస్సు పోయింది, జ్ఞానం ఉండిపోయింది. ఆ జ్ఞానము చేత తాను పరబ్రహ్మమయ్యాడు. ఈ శరీరం అన్న భ్రాంతి పోయింది, భగదత్తుడు ఉండిపోయాడు. భగదత్తుడికి పట్టాభిషేకం అయిపోయింది. ఖైదులో ఉన్న పదహారు వేల మంది కృష్ణుడు భార్యలైపోయారు. అంటే ఇదంతా ఈశ్వర విభూతి అని తాను అంగీకరించి నమస్కరించి నిలబడిపోయాడు. ఇంతకన్నా గొప్ప పండగ ఏముంటుంది ఆత్మతత్వం తెలియడం? అందుకని దేవతలు దివ్యలు వెలిగించారు. దీపావళి పెట్టండిరా దీపాలన్నారు, మోగించండిరా బాణసంచారం లేదు.
దీపాలు పెట్టండి అన్నారు. దీపావళి, దీపాలు వెలిగించండి, దీపాలు వెలిగించండి. ఆత్మజ్యోతి ప్రకాశించింది, మళ్ళీ ప్రాగ్జ్యోతిషపురమునకు పట్టాభిషిక్తుడయ్యాడు. కాబట్టి ఇది దివ్యమైన లీల. అందుకని కృష్ణ సత్యభామ చేతిలోనే నరకాసురుడు మరణించాలి. శరీరం పోవడం అన్నది ఎప్పటికైనా భూమిలోకే వెళ్ళాలి తప్ప ఎవడి శరీరమైనా సరే, ఎంత గొప్ప శరీరమైనా సరే, ఎక్కడికి వెళ్ళినా ఎప్పటికైనా ఎందులోకి వెళ్ళిపోతావు? భూమిలోకే వెళ్ళిపోతావు. కాబట్టి తల్లి చేతిలో మరణము అంటే శాస్త్ర రహస్యమును తెలుసుకొనుట, శరీర స్థితిని తెలుసుకొనుట, ఆత్మతత్వమును తెలుసుకొనుట, దీంట్లోంచి వెలుగులు వచ్చాయి, అది దీపావళి. అందుకని దీపములు వెలిగించారు అని నరకాసుర వధ వెనక మన జన్మ వృత్తాంతాన్ని, మన ప్రస్థానాన్ని పెట్టి అందుకని ప్రాగ్జ్యోతిషమని చెప్పి దీపావళి పండగ ఎప్పటికీ చేయవలసినదే, దీపములు వెలిగించండి అని పెద్దలు నిర్ణయించి, మన ఋషులు ఏం చేసినా వెర్రెక్కి పెచ్చెక్కి చెప్పరు. ఇంత ఆంతరమైన కథ ఉంది. వాడికి అర్థం కాదేమో పాపం, వాడికి ఎలాగైనా అందంగా చెప్పి వాడు వినేస్తే, తెలిసి విన్నాడో తెలియక విన్నాడో, విన్నంత మాత్రం చేత వాడికి ఫలితం వచ్చేయాలి. అందుకని కృష్ణుణ్ణి పక్కన కూర్చోబెట్టి సత్యభామ యుద్ధం చేస్తున్నట్టు చెప్తారు. ఇప్పుడు సత్యభామ యుద్ధాన్ని సంతోషంగా విన్నాడనుకోండి, తెలిసి విన్నా తెలియక విన్నా ఎవరి యుద్ధం వింటున్నారు మీరు? సత్య భామ, ఈశ్వరుడి యొక్క కాంతి సంపద యొక్క యుద్ధమును వింటున్నారు. దాని ఆ యుద్ధం దేని మీద ఉంటుంది? అజ్ఞానం మీద ఉంటుంది. కాబట్టి ఇది విన్నవాడు ఏం పొందుతాడు? జ్యోతినే పొందుతాడు. ఇంత గొప్పగా రెండు స్థాయిలలో ఇంత అందమైన ఆవిష్కరణ చేసినటువంటి పోతనామాత్యుల వారి పాదారవిందములకు వేరొక్కసారి నమస్కరిస్తూ, మన కోసమని ఇంత గొప్ప లీల చేశాడు పరమాత్మ నరకాసుర సంహారంలో.